పార్లమెంటు ఎన్నికల్లో టార్గెట్ సెవెంటీన్ దిశగా కసరత్తు ముమ్మరం చేసింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. సీఎం నివాసంలో సమావేశమైన పీఈసీ దాదాపు పది నియోజకవర్గాల అభ్యర్థులపై ఏకాభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అయితే కొన్ని నియోజకవర్గాలపై మాత్రం పీటముడి కొనసాగుతుంది.
అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన హస్తం పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లోనూ జోరు కొనసాగించాలని భావిస్తోంది. ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆశావహులు పెద్ద సంఖ్యలో దరఖాస్తు చేయడంతో అభ్యర్థుల వడపోతపై అధిష్టానం దృష్టి సారించింది. వచ్చిన దరఖాస్తులను నియోజకవర్గం వారీగా గాంధీభవన్ వర్గాలు జాబితాను సిద్ధం చేస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో సమావేశమైన స్క్రీనింగ్ కమిటీ అభ్యర్థుల జాబితాపైన చర్చించింది. దాదాపు పది నియోజకవర్గాలకు చెందిన అభ్యర్థులపై క్లారిటీకి వచ్చినట్లు సమాచారం. సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కార్, నల్గొండ నుంచి జానారెడ్డి లేక రఘువీర్ రెడ్డికి టికెట్లు కేటాయించినట్లు తెలుస్తోంది. మహబూబ్ నగర్ నుంచి వంశీ, చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి, నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి, కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డికి టికెట్లపై క్లారిటీ వచ్చినట్లు సమాచారం. దీనిలో భాగంగా మరోసారి స్క్రీనింగ్ కమిటీ సమావేశం కానుంది. మరోసారి సర్వే సైతం నిర్వహించాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. నియోజకవర్గాల వారీగా ఇద్దరు లేక ముగ్గురు నేతలను పీఈసీ ఎంపిక చేసి ఆ జాబితాను అధిష్టానానికి పంపుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించిన ఈ విధానాన్నే పార్లమెంట్ ఎలక్షన్స్లోనూ ఫాలో కావాలని పార్టీ భావిస్తోంది. టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే భేటీలో రాష్ట్ర వ్యవహారాల incharge Deepa Das Munshi, A I C C screening committee chairman Harish Chaudhary, సభ్యులు జిగ్నేష్ మేవానీ, విశ్వజిత్ కదం, ఏఐసీసీ ఇన్ఛార్జ్ కార్యదర్శులు, పీఈసీ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.